సేద్యం విభాగానికి సంబంధించిన ఎడ్ల జతను macherla ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి ప్రారంభించారు. శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి తిరునాళ్ల డెబ్బై ఒకటవ మహోత్సవం సందర్భంగా మండల కేంద్రమైన దుర్గిలో గురువారం తెలుగు రాష్ట్రాల స్థాయిలో ఎడ్ల బండ్ల లాగు పోటీలు జరిగాయి. సేద్యం పండ్ల విభాగంలో ఎడ్ల బండ్ల లాగు పోటీలు నిర్వహించారు. ఈ విభాగంలో ఎనిమిది జతల ఎడ్లు పాల్గొన్నాయి. బాపట్ల జిల్లా సంతమాగులూరుకు చెందిన వజ్రాల తేజస్వి రెడ్డి ఎడ్ల జత ఐదు వేల ఐదు వందల ఇరవై నాలుగు అడుగులు దూరం లాగి ప్రథమ స్థానాన్ని దక్కించుకున్నాయి. ఈ పోటీలకు రిఫా రివ్లుగా కూడా శ్రీనివాసరావు, బండ్ల ప్రసాదులు వ్యవహరించారు. ఎడ్ల పందాల నిర్వాహకులు గందె గోపాల్, కటకం రామమోహన్ రావులు ఈ పోటీలు పర్యవేక్షించారు. ఈ రోజుతో పోటీలు ముగిశాయి.
వారి తరఫున పూజా కార్యక్రమం నిర్వహించారు. పిక్కర్ బయోజెనెటిక్స్ ఆర్ఎం గారు శ్రీకాంత్ గారు, అదేవిధంగా మునగాకుల వెంకటేశ్వర గారి చేతుల మీదుగా రెండో జత వారు సుత్తి మల్లేశ్వరి గారు, మర్రివేముల, పుల్లల చెరువు మండలం, ప్రకాశం జిల్లా వారు. ప్రదర్శనలు ఉన్నాయి. ఈ శేష ఆశీస్సులతో అమృతపుడి కోటయ్య గారు, మాజీ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, శానంపూడి, శావల్యాపురం మండలం, palnadu జిల్లా. రెండో స్వామివారి డెబ్బై ఒకటవ వార్షిక తిరునాళ మహోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని గౌరవనీయులు macherla నియోజకవర్గ శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు ఈ రోజు ఈ బండలాగుడు వారికి కట్క లక్ష్మణ్ కుమార్ గారు, అదేవిధంగా నిర్వాహకులు కట్క రామారావు గారు, గంగే గోపాలరావు గారు సత్కరించడారు. మీదుగా జత యజమానిని గౌరవంగా సత్కరించడం జరిగింది. ఓకేనండి.